మీరు జగన్ గారి దగ్గర ఒక సాంగ్ పాడే అవకాశం మీకు వచ్చింది. ఎలా వచ్చింది? ఏంటి ఆ సాంగ్? మళ్ళీ మా అందరి కోసం ఒకసారి.
సంక్రాంతి సంక్రాంతి పండుగ కోసం అని ముఖ్యమంత్రి గారి ఛాంబర్ నుంచి కాల్ వచ్చిందండి. అక్కడ నాకు బాగా తెలిసిన అన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న ఉంటాడు.
ఓకే.
ఆయన ఇక్కడ ఉన్న మన కళాకారు మా వాళ్ళందరితో ఎక్కువ టచ్లో ఉంటాడు. ఆయనకు మా సాహిత్యం, మా పాటలు అంటే బాగా ఇష్టం, బాగా అప్రిషియేట్ చేస్తారు ఆయన, బాగా వింటారు పాటల్ని.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
అట్లా అక్కడ ప్రస్తావన వచ్చినప్పుడు నా పేరు కూడా చెప్తే వెళ్ళినా నేను.
హ్మ్.
వెళ్ళినప్పుడు అక్కడ ఆ సంక్రాంతి పండుగలో ఆ పాట పాడినాం. అది కూడా ఎందుకు పాడినానంటే, ఈ నెట్వర్క్ యుగంలో కూడా ఇంత అప్డేటెడ్ ప్రపంచంలో ఉండి కూడా జగనన్న ఫోన్ వాడడు అంటే నాకు నిజంగా నిజంగా చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆయన ఫోన్ వాడకుండా రాష్ట్రాన్ని నడిపించే పనిలో ఎంత నిమగ్నమై ఉన్నాడో, మన చేతుల్లో ఫోన్ ఉండి మనం ఎంత చెడిపోతున్నామో అన్నం చూసి నేర్చుకోండి అని ఒక చిన్న మెసేజ్ చెప్పిన.
హ్మ్. ఓకే. అది మీరు ముందుగానే రాసుకున్నారా సార్? అప్పటికప్పుడు?
లేదా నేను రాసిన పాటే అది, ఇంతకుముందు రాసుకున్న పాటే.
హ్మ్. ఓకే. హ్మ్.
కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అన్న ఫోన్ వాడడు అంటే అసలు ఎగ్జైట్మెంట్, విపరీతమైన ఎగ్జైట్మెంట్. ఈయన ఫోన్ వాడకుండా ఒక రాష్ట్రాన్ని నడుపుతానంటే ఎంత గ్రేట్ అనిపించింది.
<chuckles> ఆ! అవునవును.
సహజంగా సెల్ ఫోన్ ఉండాలి. ఇక్కడ మా దగ్గర కేటీఆర్ అన్న ఫోన్ వాడతారు.
వాడతారు.
ట్విట్టర్లో ఆయన ఆయన ఒక రకమైన లీడర్.
హ్మ్. హ్మ్.
ఆయన సోషల్ మీడియాని బాగా వా బాగా దాని దాని నుంచి బాగా యాక్టివ్గా ఉంటాడు, దాని నుంచి చాలా హెల్ప్ తీసుకుంటాడు దాన్ని.
అవును. యాక్టివ్‌లో ఉంటారు. అవునవును.
ఆయన అప్డేట్ చేస్తూ ఉంటాడు, అప్డేట్ అవుతూ ఉంటాడు. అతను ఒక రకమైన పొలిటీషియన్.
హ్మ్. అవునవును.
ఆయన ఏమో దీన్ని వాడుకున్న టెక్నాలజీని.
హ్మ్.
కానీ జగన్ అన్న టెక్నాలజీని పక్కన పెట్టి టెక్నాలజీ టైంని నడిపిస్తాడు. ఒక ఐదేళ్ళు నడిపించాడు, మామూలు విషయం కాదు కదా.
హ్మ్. అవునవును.
అట్లా నాకు సెల్ ఫోన్ వాడి దుర్వినియోగం అవుతున్న వాళ్ళ జీవితాల లోపల ఆ అన్నను ఆదర్శంగా తీసుకోండి, సెల్ ఫోన్ ఎక్కువ వాడొద్దు అని చెప్పేసి అని చెప్పాలనిపించి చెప్పిన.
ఓకే.
కళల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం, మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువైంది నా శనగాలం, ప్రతి ఇంటిని చుట్టుకుంది ఇంటర్నెట్టు, అన్నింటికి ఇప్పుడదే ఆయువు పట్టు, అభివృద్ధికి కట్టుకున్న సైబరు మెట్టు, అశ్లీలత దాని అంతరాత్మలో గుట్టు, నమ్మరయో నెటిజన్స్ తల మీదొట్టు, కలల ప్రపంచం. అట్లానే అది ఆ రోజు ప్రజెంట్ చేసేసిన.
సూపర్ సార్ నిజంగా. హ్మ్. వింటుంటే అనిపిస్తుంది సార్ నిజంగా ఇంత ఉందా ఫోను వల్ల మనకు ఇబ్బంది.
అంటే ఫోన్ వల్ల మంచి కూడా ఉందండి, ఫోన్ వల్ల మంచి కూడా ఉంది.
హ్మ్. హ్మ్. మంచిగుంది.
మనం ఇక్కడ ఆరుగురం ఆకలితో ఉన్నామంటే అన్నం కూడా ఫోన్ ఇక్కడికే తెచ్చిస్తే మనకి.
హా!
ఇన్ కేస్ మన అమ్మో నాన్నో ఎవరైనా ఎక్కడో దూరంగా ఉన్నారు అంటే కూడా వాళ్ళని ఇమీడియట్గా మన దగ్గర తీసుకురావడం కూడా ఫోన్ మనకు ఉపయోగపడింది.
ఉపయోగపడుతుంది.
అంటే దీంట్లో మంచిని వాడుకోవడంతో పాటు చెడుని ఎక్కువ వాడుకున్నప్పుడు దానివల్ల చెడు ఫలితాలు వస్తాయనే విషయాన్ని చెప్పినాను.
హ్మ్.
కొత్త సెల్ ఫోన్ వచ్చిన కొత్తలో, చాలామంది వాట్సాప్ వచ్చిన కొత్తలో, తర్వాత ఇన్స్టాగ్రామ్ వచ్చిన, టిక్ టాక్ అయితే అత్యంత భయంకరమైంది.
అవునవును.
దానివల్ల కొన్ని కాపురాలు కూలిపోయినాయి, కొన్ని జంటలు విడిపోయినాయి, కొన్ని సంబంధాలే తెగిపోయినాయి.
హ్మ్. హ్మ్. తెగిపోయినాయి.
అసలు భార్యాభర్తల మధ్య ఎన్ని తగాదాలు వచ్చినాయో.
<chuckles>
అది ఉన్నంతసేపు, టిక్ టాక్ ఉన్నంతసేపు నా మనసులో రోజు ప్రామిస్ దాన్ని తిట్టుకున్నంత తిట్టుకున్న ఈ భూమి మీద నేను ఎవరిని తిట్టలేదు ఇప్పటివరకు.
అవును. <chuckles> ఆ!
టిక్ టాక్ అనే యాప్ని ఇరిటేషన్ నాకు అది ఓపెన్ చేస్తే అది పోవాలి పోవాలి పోవాలి, అది ఉండొద్దు ఉండొద్దు, ఎవరైనా బ్యాన్ చేయాలి బ్యాన్ చేయాలి, చేస్తే బాగుండు, దీన్ని ఎవరైనా ఫైట్ చేస్తే బాగుండు అని అనిపించేది.
ఓకే. మస్తు హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు సార్ మీరు బ్యాన్ అవ్వగానే.
ఫీల్ అవ్వడం ఏందండి, పాటే రాసిన నేను కరోనా టైంలో. కరోనా వచ్చింది కరోనా వచ్చింది కరోనాలో కూడా వీడియోలు చేస్తున్నారు టిక్ టాక్లో.
పాడేయండి సార్ ఒకసారి. హ్మ్. <chuckles> వీడియోస్.
కరోనాలో ఎంత కామెడీ చూడండి, బ్రతుకుందో బ్రతకదో ప్రపంచం గ్యారంటీ లేని ఫైనల్ జోన్లో ఉన్నాం మనం, డేంజర్ కాల్లో, ఫైనల్ కాల్లో ఉన్నాం.
అవునవును. హ్మ్.
అక్కడ కూడా కరోనా మీద కామెడీ, కరోనా మీద కామెడీ చేస్తూ జోకులు చేస్తూ పెట్టినారు.
హ్మ్.
ఇంకా చాలామంది చాలా రకాలుగా పెడుతుంటే చూసి నాకు ఇరిటేషన్ వచ్చి ఆ పాట కరోనా మీద రాయాలని వచ్చినప్పుడు టిక్ టాక్ కూడా రాసిన.
హ్మ్.
అది ఎక్కడ పుట్టింది అని చెక్ చేసిన ఒకరోజు కూర్చొని గూగుల్లో, అది చైనాలో పుట్టింది.
హ్మ్. హా!
కరోనా ఎక్కడ పుట్టింది?
<chuckles> ఆ!
చైనాలో పుట్టింది. ఓకే, ఆ రెండు విషయాలని, చైనా మీద కరోనా మీద ఉన్న కోపాన్ని, ఆ రెండింటితో పాటు నాకు ఎప్పటి నుంచో రగులుతున్న టిక్ టాక్ కోపాన్ని అక్కడ మంట పెట్టి వదిలిపెట్టినాను.
ఆ! హ్మ్. మొత్తం చూపించేసారు. <chuckles>
కరోనా నుండి బయటపడితే బతికి బట్టగడితే, ఈ కష్టకాలాన్ని ఎదుర్కొని మనం బతికి ఉంటే, నేను చెప్పింది చెయ్యాలే మన దేశము, లేదంటే తప్పదయ విధ్వంసము.
హ్మ్.
ఇది పల్లవి.
ఓకే.
ఒక చరణంలో చెప్తా.
హ్మ్.
లోకాన్ని చైనా లోబరుచుకుంటూ పుట్టినోడికి ఆట బొమ్మలిచ్చింది, ప్రతి ఒక్కరికి సెల్లు ఫోను ఇచ్చింది, ఉద్యోగికేమో కంప్యూటర్ ఇచ్చింది, ఇంతమందికి ఇన్నిచ్చి ఆడవారికి స్పెషల్ టిక్ టాకు ఇచ్చి లేపింది రో చైనా జగమంత పిచ్చి, కరోనా నుండి బయటపడితే బతికి బట్ట గడితే అని చెప్పిన.
హ్మ్.
ఆడ నాకు ఆ సందర్భం కుదిరింది, చెప్పాలనిపించి చెప్పిన.
Super sir. హ్మ్.
నరేంద్ర మోడీ గారు నేనేదో వెళ్ళి ఆయన దగ్గర ప్రాధేయపడి సార్ దీన్ని బంద్ చేయండి సార్ అని నేను మొరపెడితే విని చేసినట్టుగా చైనా వస్తువుల్ని బ్యాన్ చేయడంతో పాటు ఆ యాప్ని ఫస్ట్ బ్యాన్ చేసిన నేను.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఫుల్ సెలబ్రేషన్ చేసిన.
ఓహ్! <chuckles> మ్యారేజ్ డేనో, బర్త్‌డేనో చేసినట్టుగా.
నా
<laughs> టిక్ టాక్ బ్యాన్ రోజు. <chuckles> ఓకే.
అది బ్యాన్ చేయాలన్న రోజు అమ్మా మామూలు మామూలుగా సంతోషపడలేదు నేను.
హ్మ్.
దానివల్ల మర్యాద అనేది మొత్తమే పోయిందండి.
ఆ!
భార్యాభర్తల మధ్య, తండ్రి కూతుళ్ళ మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెల మధ్య శరీరాన్ని ఎటంటే అటు ప్రదర్శించే స్థాయికి వచ్చినారు కొందరు.
హ్మ్. అవును సార్.
అది నన్ను బాగా ఆలోచింపజేసింది, బాగా బాధ పెట్టింది నన్ను.
హ్మ్.
అది ఇండియన్ విమెన్ అట్లా ఊహించుకోలేం మేడం,
హ్మ్. అవునవును.
అట్లా ఊహించుకోలేం.
హ్మ్.
అది ఎందుకో నాకు అది బాగా నన్ను బాధించింది, కానీ దానికి ఫుల్ స్టాప్ వచ్చింది.
హ్మ్. <chuckles>
అట్లా నాకు కొన్ని ఉన్నాయి, అట్లా ఏదో అప్పుడు తోచినట్టు రాసిన.
నిజంగా సూపర్ సార్. ఆ టైంలో గూడా మీరు దానికి చలించి అట్లా రాయటం అనేది నిజంగా గ్రేట్.
దాంట్లో చాలా విషయాలు ప్రస్తావించిన పాటలో, వినాశనాలన్నీ మేడు ఇని చైనా, చైనాకు రెండవ పేరే కరోనా, కరోనా నుండి బయటపడితే అని ఇది ఈ ఈ అట్మాస్ఫియర్ మొత్తం రాసిన దాంట్లో.
హ్మ్. హ్మ్. ఆ!
వేసేటి స్విచ్, వెలిగేటి లైటు, తిరిగేటి ఫ్యాను, ఒరిగేటి సోఫా, చూస్తున్న టీవీ, కూర్చున్న కూర్చున్న మంచం, తింటున్న కంచం, ఇల్లంతా వ్యాపించి ఉన్నది చైనా, సిగ్గుంటే కొనవద్దు ఇక మీదటైనా.
హ్మ్. హ్మ్.
ఆ పాట వార్నింగ్ నేను కాదండి, కవి.
వార్నింగ్ ఇచ్చిర్రు అందరికి ఒక రకంగా. ఆ!
కవికి ఒక ఒక్కొక్కసారి కవి లోపల ధిక్కార స్వరం అనేది ఉంటుంది, వాడిని సమాజం గౌరవిస్తుందండి, సురేందర్ని కాదు.
<laughs> హ్మ్. హ్మ్.
సురేందర్ చెప్పలేదు అది.
హ్మ్.
నా లోపల ఉన్న కవి, ఈ సమాజంతో ఇరవై సం ఇరవై సంవత్సరాలుగా సంబంధం కలిగి ఉన్న కవి చెప్పిండు.
కవి. హ్మ్.
సురేందర్ మాట్లాడితే ఎవరు తీసుకోరు మేడం దాన్ని.
ఇప్పుడు తీసుకుంటారు సార్. ఎందుకు తీసుకోరు?
ఎప్పుడైనా కవి మా కవినే తీసుకుంటారు.
ఒక ఐడెంటిటీ రాక ముందు వరకే గదా సార్ అదంతా.
లేదండి, అట్లుండదు, అట్లుండదు.
హ్మ్.
నేను అన్పార్లమెంటరీ మాట్లాడితే ఇప్పుడు ఎవరు తట్టుకోరు, ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు, అట్లుంటుంది.
<laughs> ఓకే. హ్మ్. ఓకే. సార్, సాయి చంద్ గారి విషయానికొస్తే వారికి మీకున్న అనుబంధం, వారు పాడిన రాతి బొమ్మల్లోన పాట చాలా సూపర్ హిట్ అది గూడా. మీ అనుబంధం గురించి.
బాణీకి, సాహిత్యానికి, పాటకు, గాత్రానికి, వాయిద్యానికి మీ అందరికీ ఉన్న సంబంధం సాయి చంద్రది నాది, సాయిది నాది, అదే రిలేషన్ మా ఇద్దరిది పాటే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నాకు మంచి మిత్రుడు, నా పాటను ఎక్కువ మోసిన గాయకుడు.
ఆ! ఓకే.
గర్జన అని ఉంటాడన్న.
హ్మ్.
గర్జన అన్న తర్వాత ఈ మోడ్రన్ వేదికల మీద నా పాటను బతికించింది సాయి.
హ్మ్. ఓకే.